ఫర్ ఎగ్జాంపుల్ మియా విషయంలో అది మేము చేసాం పెళ్ళి.
మీ హరికృష్ణ
We are unable to judge properly. So తనకి సరైన సింక్ అవ్వలేదు.
సింక్ అవ్వలేదు.
విత్ మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు. Now she is into production and after some time she will find another boy and she will get married. That's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
కదా. అది మీరు చూసి వితౌట్ our interest చేయలే.
కన్నా
కన్సెంట్
ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు. It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదా అనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు?
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నీ ఇష్టం, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నా నీ ముందు మాట్లాడకూడదు. We don't care media. Media అనేది అందులో ఇప్పుడు నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను చూడు. నువ్వు అడిగే విధానంలో నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు. నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పుకుంటు, నేను ఎవరికి చెప్పుకుంటు. We know each other since 30 years.
More than 30 years.
30 years example, 40 years ఇంకా చెప్పాలంటే అంటే 90లో నేను 88 సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు.
40 years. 38. ఎస్.
అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి, ఇక్కడ ఏదో టచ్ చేసుకొని ఇట్లా ఉండేవాడి, కొంచెం యంగ్గా ఉండేవాడి. అప్పటి నుంచి నువ్వు అప్పటి నుంచి కూడా ఇట్లా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్. ఇది బేసికల్గా వెరీ
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.